నంబర్లు పడుతున్నాయా? ఇరవై రెండు ఇరవై ఐదు శుభ గురువారం. కురుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెబుదాం. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కట్.